V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ Shiva Narasimhan Thantri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. స్వామి శరణం శరణమయ్యప్ప.
ముందుగా మీకు దీపావళి శుభాకాంక్షలు అండి.
శరణమయ్యప్ప.
అయితే దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం ఉదయం లేచిన దగ్గర నుంచి, అంటే అమ్మవారికి సంబంధించిన పూజలన్నీ కూడా ఎక్కువగా సాయంత్రమే ఆచరిస్తూ ఉంటారు. అసలు పొద్దున్న నుంచి మనం చేయాల్సిన విధి విధానాలు ఏంటి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే, వాటి గురించి వివరించండి.
ఖచ్చితంగా దీపావళి అమావాస్య అనమాట. అమ్మవారిని ఆరాధించుకోవడం, ముందుగా మా స్వామిని ఆరాధించి ముందుకెళ్ళాం. స్వామి శరణం అర్చన ఆర్యంగమణి గోతిపురం ఎర్మేలి శాస్త్రభ శబరిగిరీశన హరిహర సుతన జ్యోతి స్వరూపం ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామదేవాయ నమో నమః. మహాలక్ష్మీదేవి అన్ని అమావాస్యలు ఒక రకంగా చూస్తే దీపావళి అమావాస్య ఒక రకంగా చూస్తారు. లక్ష్మీ కటాక్షం అనమాట.
నిజంగా ఎంత నెగిటివ్గా ఆలోచిస్తారు అమావాస్య అనగానే, ఈ దీపావళి అమావాస్య వచ్చేసరికి ఆ!
అన్ని అమావాస్యలు ఒక అమావాస్య రా బాబు ఎక్కడికి వెళ్ళదు, అమావాస్య రా బాబు అని. దీపావళి అమావాస్య రాగానే ప్రత్యేకంగా ఆరాధన ఉంటుంది. అసలు ప్రతి అమావాస్య రోజు కూడా సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ఆరాధించడం వల్ల సక్సెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఈ రోజే కాదు, ప్రతి అమావాస్య రోజు చేసుకోవడం చాలా మంచిది లక్ష్మీదేవి ఆరాధన.
ఆ! ఆ!
అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయిపోయి ఆ రోజు స్టార్ట్ అవుతుంది అమావాస్య.
ఆహాహా! ఓకే.
మూడు వందల అరవై డిగ్రీలు ఒక నెల అమావాస్య నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ!
అష్టమి వరకు నైంటీ డిగ్రీస్, పౌర్ణమి వన్ ఎయిటీ డిగ్రీస్, మళ్ళీ అష్టమి వస్తే టూ సెవెంటీ డిగ్రీస్, మళ్ళీ అమావాస్య త్రీ డిగ్రీస్ కంప్లీట్ అయిపోతుంది.
హుహు.
మళ్ళీ అప్పటి నుంచి అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్, అప్పటి నుంచి స్టార్ట్ కాబట్టి లక్ష్మీదేవి మూడు వందల అరవై రోజులు నిండుగా ఉండాలంటే, మన నెల మొత్తం నిండుగా ఉండాలంటే మనకు సంబంధించింది అట్లనే ఉంటుంది కదా.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
వన్ మంత్ మూడు వందల అరవై త్రీ సిక్స్టీ డిగ్రీ థర్టీ డేస్కి మూడు వందల అరవై డిగ్రీలు మళ్ళీ వచ్చే వరకు మళ్ళీ నిండుగా ఉండాలి.
అవునండి.
కాబట్టి లక్ష్మీదేవి ఖచ్చితంగా అన్ని ప్రతిరోజు లక్ష్మీదేవి కావాల్సిందే.
హ్మ్.
ఏ కొనాలని ఏం చేయాలంటే లక్ష్మీ కటాక్షం నెల మొత్తం మనకు నిండుగా ఉండాలని ప్రతి అమావాస్య స్టార్ట్ కాగానే అమ్మవారిని ఆరాధన అనమాట.
అంతే. అవును. హ్మ్. ఓహ్! సంవత్సరానికి ఒక్కరోజు ఆరాధించడం అది ఎలాగో చేస్తాం. కానీ ప్రతి నెలలో చేస్తే అమ్మ అనుగ్రహం ఇంకెక్కువగా ఉంటుంది.
అమ్మ అనుగ్రహం ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఓకే.
లక్ష్మీదేవి అనుగ్రహం స్టార్ట్ అయిపోతుంది, అమ్మ వచ్చేస్తాం. ఇంకా ప్రతిరోజు దీపావళి ఎట్లయినా అమ్మవారిని ప్రతిష్టాపన, కొందరు ఏంటంటే త్రయోదశి రోజు ప్రతిష్టాపన చేసేసుకుంటారు ధనత్రయోదశి.
హ్మ్. ధనత్రయోదశి రోజు.
లక్ష్మీదేవిని అలా కంటిన్యూ చేస్తారు. అమ్మో ఐదు రోజులు చేయని వాళ్ళు ఏం చేస్తారు, ఆ రోజు అమ్మవారికి ప్రత్యేకంగా కలశ స్థాపన అవన్నీ చేసేసుకొని అమ్మవారిని ఆరాధన చేసుకుంటారు.
హ్మ్. హా!
నేను చెప్పాను కలశ స్థాపన చేసుకుంటే అమ్మవారికి ఎక్కువ తామర పువ్వు మీద కూర్చోవడం, గులాబీ వర్ణంలో ఉంటుంది కాబట్టి అమ్మవారికి ఎట్లా లేత గులాబీ వర్ణ వస్త్రాలు వేసుకోవడం, అమ్మవారికి పీఠ స్థాపన చేసడం కూడా లేత గులాబీ వస్త్రం వేసి పీఠ స్థాపన చేసి స్వాస్తిక్ అమ్మవారికి వేసేసి దాని మీద అమ్మవారికి కలశ స్థాపన చేయడం, అమ్మవారి విగ్రహం చేయడం, తర్వాత అమ్మవారికి చేయడం.
హ్మ్.
అంటే ఏది చేసినా అర్ధరాత్రి చేసే మంత్రానికి ఎక్కువ ఫలితం ఉంటుందన్నమాట.
హుహు.
అర్ధరాత్రి మనకు తర్వాత eleven thirty to twelve thirty వరకు ఆ మంత్రస్థానం.
హ్మ్. అంటే ఇప్పుడు ఇది మీరు ఇందాక అన్నట్టుగానే తిథి రెండు రకాలుగా వచ్చింది అన్నారు కదా, ఇప్పుడు ఈ దీపావళి అమావాస్య ఏ రోజునండి కరెక్ట్గా?
మనకి ఇరవై తారీఖు రోజు రాత్రి మనకు వచ్చేస్తుంది.
ట్వంటీ ఎయిత్.
ట్వంటీ వన్కి పొద్దున్నే వెళ్ళిపో, సాయంత్రం వెళ్ళిపోతుంది. మనకు రాత్రి ఉండాలంటే మనకు మూడు నాలుగు గంటల తర్వాత వస్తుంది కాబట్టి మనకు ఆ రాత్రి అమావాస్య ఉంటుంది కాబట్టి అమావాస్య ఉన్న రోజు అమ్మవారి లక్ష్మీదేవి ఆరాధన పూజ చేయాలి కాబట్టి మనం చేస్తామన్నమాట.
పూజ. ఓకే.
ఆ రోజు అమ్మవారికి ఖచ్చితంగా మనం ఎప్పుడు అమ్మవారిని ఆరాధించినా సరే దానిమ్మ పళ్ళు, చెరుకు రసంతో అమ్మవారిని, చెరుకు రసము ఎంత నైవేద్యం పెట్టినా ఏది పెట్టినా కొంచెం చెరుకు రసం అమ్మవారికి పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం చాలా బాగుంటుంది.
ఆహా!
దానిమ్మ ధనానికి సంబంధించింది కాబట్టి ఫలం, దానిమ్మ పళ్ళు కొంచెం తేనె కలిపి పెట్టడం. తర్వాత ఆ రోజు వీలైతే అవకాశం ఉంటే ఆ రోజు మనము ఏదైనా ఏది కొనాలని కూడా తేనె కొనుక్కురావడం చాలా మంచిది ఇంటికి.
హ్మ్. అమావాస్య రోజు.
అమావాస్య రోజు తేనె కొనుక్కొని వచ్చిన లక్ష్మీ కటాక్షం చాలా బాగుంటుంది.
హుహు.
ఆ రోజు అమ్మవారిని మొత్తం చేసిన తర్వాత ఎట్లయినా అమ్మవారిని నిండుగా కొలవడం అవన్నీ చేస్తాం కదా, ఎట్లయినా కూడా అమ్మవారి ఆరాధన, దీపారాధన అవన్నీ చేస్తాం అనమాట.
అవును.
మన అంటే మన దగ్గర ఏం సంపాదించిందో, ఏది మన సంపాదన పెట్టుకున్నామో, బంగారమో ఏదో అది మొత్తం అమ్మవారి దగ్గర పెట్టేస్తాం. అమ్మ నువ్వు ఇచ్చింది ఇదంతా నీ నీ అనుగ్రహంతో అని అమ్మ దగ్గర పెట్టి అమ్మకు చూపిస్తాం, ఇంత ఇచ్చిన చూడని.
హ్మ్. అవును.
మరి ఇప్పుడు ప్రతి సంవత్సరం మనం దానికన్నా డబుల్ త్రిబుల్ ఇవ్వాలి మీరు అని అమ్మవారిని ఆస్వాదించుకొని మనం ముందుకెళ్తాం.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఏది ఏ పూజ చేసినా ఏది చేసినా కూడా అమ్మవారిని లక్ష్మీదేవి కోసము వీలైతే తామర పువ్వు ముద్ర వేయడం.
హ్మ్.
అయితే ఆ రోజు లక్ష్మీ కటాక్షం కోసం ముఖ్యంగా ఇలా ఒకటి ముద్ర ఉంటుంది, ఇలా పెట్టేసి ఇలా పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం శీఘ్రంగా ఉంటుంది అన్నమాట.
ఎట్లా?
ఇలా పెట్టడం, రెండు మళ్ళీ ఇలా మూడు చేయడం, ఇది కొంచెం ఇలా అనుకోవడం, ఇలా పెట్టడం,
హుహు.
లక్ష్మీ వైబ్రేషన్ చాలా బాగుంటుంది.
హ్మ్. అంటే నమస్కరించేది ఈ ముద్రతో నమస్కరించాలంటారా?
లక్ష్మీదేవి ముద్ర, మహాలక్ష్మి వేరా, లక్ష్మీ వేరా, మహాలక్ష్మి ముద్ర అంటారు దీన్ని.
ఆ!
మొత్తం టోటల్ అమ్మవారి అస్సలు పేరు సిద్ధలక్ష్మి.
సిద్ధలక్ష్మి అంటే మహాలక్ష్మి వేరు, లక్ష్మి వేరా?
సిద్ధలక్ష్మి, సిద్ధలక్ష్మి అన్ని సిద్ధింపజేసేది సిద్ధలక్ష్మి అనమాట.
ఆహా!
ఆ రోజు మంత్రం సిద్ధలక్ష్మి మంత్రం చదవాలి. అందరూ మహాలక్ష్మీదేవి మంత్రం చదువుతారు, కాకపోతే సిద్ధలక్ష్మి మంత్రం చదివితే అన్ని సిద్ధింపజేస్తుంది అనమాట.
హుహుహుహు.
మనకు మూడు వందల ఆరు అంటే ప్రతి లక్ష్మీదేవిని అందరూ చేస్తారు, కాకపోతే చేయాల్సిన సిద్ధలక్ష్మి.
అవును.
అశ్వయుజ మాసం ఎప్పుడైతే మొదలుకుంటుందో, లక్ష్మీదేవి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి అమావాస్య దగ్గర కూడా సిద్ధలక్ష్మి సిస్టమే జరుగుతుంది అంతా కూడా.
మొదలు. హ్మ్. హుహుహు.
లక్ష్మీదేవి సిస్టమ్ అదే సిద్ధలక్ష్మి మంత్రం, సిద్ధలక్ష్మి ఆరాధన, సిద్ధలక్ష్మి శ్లోకం ఇవన్నీ కూడా యూట్యూబ్లో కొట్టేస్తే మీకు ఆ శ్లోకాలన్నీ వచ్చేస్తాయి.
ఓకే.
అమ్మవారి అష్టకం, అమ్మవారి దండకం, అమ్మవారి అన్నీ జరుగుతుంది.
హ్మ్.
అయితే ఈ సిద్ధలక్ష్మి మంత్రం నేను అంటే గురువు అంటే గురువుగానే చెప్పొచ్చు, కాకపోతే నాకు శిష్యపరంగా ఉంటే చెప్తాను, కాకపోతే మీకు అది రాసిస్తాను, మీరు స్క్రోలింగ్ చేయండి.
హ్మ్. ఆ!
మా ఏదైతే మా ప్రేక్షకులందరూ కూడా ఆ మంత్రం నేనే ఉపదేశించినట్టుగా మనసులో అనుకొని వీలైతే పదకొండు మాలలు చేయండి.
హ్మ్. హ్మ్.
తామర పువ్వు ఉంటుంది కదా, తామర మాలతోటి చేయడం వల్ల చాలా సక్సెస్.
తామరమాల.
ఈ తామర మాల మంచిగా కొనుక్కొచ్చి పెట్టుకొని ప్రతి అమావాస్య రోజు కూడా లక్ష్మీ మంత్రం చేయడం వల్ల మనకి ఎప్పటికీ ధన ప్రాబ్లం అనేది ఎప్పుడు కూడా రాదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు అమ్మవారిని ఎప్పుడు కూడా మనం చల్లగా చూస్తూనే ఉంటుంది.
హ్మ్.
చాలా మనం చేసిన వర్క్ని నాలుగు విధాలుగా పెంచుతున్నమాట. నాలుగు పనులు ఇచ్చి నాలుగు విధాలు చేపిస్తుంది. నాలుగు విధాలు పనులు చేయడం, అన్ని విధాలు సక్సెస్ ఉండడం. మనం చేస్తే పని చేస్తున్న డబ్బు వస్తుంది.
హ్మ్.
సరే పనిని ఇంకా రెట్టింపు చేపిస్తాం అనమాట. నాలుగు విధాలు మన కొన్ని మిరాకిల్గా అమ్మవారు ఇవ్వాలనుకుంటే ఎవరు ఆపుతారు? దారిలో పెట్టి కూడా కోట్ల రూపాయలు దొరకవచ్చు మన గ్రహాలు బాగుంటాయి.
అవును. ఆహాహా!
అదే విధంగా ఉంటుంది అమ్మవారి అనుగ్రహం కూడా.
ఓకే.
తామేర మాలతో జపం చేయడం ఆ రోజు, లక్ష్మీ అష్టకం చదవడం, అన్నిటికన్నా ముఖ్యమైనది సిద్ధలక్ష్మి మంత్రం, సిద్ధలక్ష్మి అనుగ్రహం ఆ రోజు ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ దీపావళి రోజు సిద్ధి సిద్ధలక్ష్మి అంటే ఏంటిదంటే, సిద్ధలక్ష్మి అనుగ్రహం ఏంటంటే లక్ష్మీదేవి వచ్చేస్తుంది, మనకున్న కష్టాన్ని తోసుకొని వచ్చేది సిద్ధలక్ష్మి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మనకి ఎన్నో కష్టాలు ఎన్నో ఆటంకాలు ఉంటాయి, అన్నీ శుచి శుభ్రంగా ఉంటేనే వచ్చేదనమాట లక్ష్మీదేవి. ఈ మహాలయ సిద్ధలక్ష్మి ఏం చేస్తారు, అన్నిట్లో తోసుకొని వచ్చేస్తాం మన ఇంటికి పిలిస్తే. ఎన్ని కష్టాలు ఉన్నా, ఏది ఎన్ని ఆటంకాలు ఉన్నా, ఏదున్నా మన దగ్గర ఏది ప్రాబ్లం ఉన్నా, కొన్ని కొన్ని ఇంట్లో దుష్టగ్రహాల ఏమైనా వేరే గ్రహాల ప్రాబ్లం ఉన్నా కూడా అమ్మవారు రాదు.
ఆహాహా! హ్మ్.
అంటే ఏదో నెగిటివ్ ప్రాబ్లం, నెగిటివ్ ఆరా ఉన్నా, ఏది ప్రాబ్లం ఉన్నా ఇంట్లో అనుకూలం లేకపోతే రాదనమాట అమ్మవారు లక్ష్మీదేవి.
ఓకే. హుహుహు. లక్ష్మీదేవి.
సిద్ధలక్ష్మి చేస్తే నెట్టుకొని వచ్చేస్తామన్నమాట.
ఓకే.
నిండుగా అమావాస్య రోజు అమ్మవారు సిద్ధలక్ష్మిగా అమ్మవారు మొత్తం అన్ని చేతులతోటి అన్నీ ఉండడం, నిండుగా ఉండడం, అమ్మవారు ఆ రోజు సిద్ధలక్ష్మి ఆరాధన చేయడం సక్సెస్ అనమాట దీపావళి రోజు.
హుహు.
ఆ సిద్ధలక్ష్మి మంత్రం ఆ రోజు పదకొండు మాలలు చదవండి.
ఓకే.
తామర మాలతోటి అవసరమైతే రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండున్నర వరకు ఉంటుంది.
ఎన్ని మాలలన్నారు?
పదకొండు అంటే పదకొండు అంటే వెయ్యి థౌజండ్ పైన అవుతుంది అనమాట.
పదకొండు మాలలు. హుహుహుహు.
పదకొండు రౌండ్స్ అనమాట. ఒక మాల పది మాలలు కాకుండా జీరో కాకుండా పదకొండు చేయండి.
ఓకే.
అట్లా అంటే పదకొండు మాలలు చేయడం వల్ల సిద్ధలక్ష్మి సిద్ధించింది అనుకో, మీకు అఖండ ఐశ్వర్యం, అఖండ ధనయోగం కలుగుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
దీపావళి రోజు ఎన్ని పనులున్నా ఏదన్నా రాత్రిపూట చేసేది ముఖ్యమండి. మనం ఎట్లయినా ఎయిట్ టు ఆ సమయంలో మనం ఎట్లయినా ఆరాధన చేస్తుంటాం అమ్మవారిని, ఆ రోజు అన్ని ప్రత్యేకంగా చేస్తుంటాం.
హ్మ్. అవును.
రాత్రి టైంలో జపం చేయడం ముఖ్యం. ఆ రాత్రి జపం అంతా అయినాక అమ్మవారికి చెరుకు రసం నైవేద్యం, ధన దానిమ్మ పండు నైవేద్యం పెట్టేసి ఆరతలు ఇచ్చింది చేసుకొని హ్యాపీ ఉంటుంది అనమాట.
ఓకే.
ఆ రోజు లక్ష్మీదేవి దగ్గర అన్నీ మనం బంగారము అవి ఇవన్నీ అమ్మ అమ్మ ఇచ్చిన వస్తువులను అక్కడ పెట్టేసి ఈ ఆరాధన చేయడం వల్ల సక్సెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే. అంటే ఇంక కొత్తగా కొనుక్కొచ్చి పెట్టాలని రూలయితే ఏం లేదు. మనకు కలిగి వస్తే పెట్టుకోవచ్చు స్తోమతను బట్టి.
అంతే పెట్టుకోవచ్చు అమ్మవారు సమ స్తోమతను బట్టి.
లేదంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న నగలు ఇవన్నీ అంటే శుద్ధి చేసి అమ్మ దగ్గర పెట్టాలా పూజలో?
అంటే ఏదైనా గంగాజలంలో ఇట్లా చల్లేసేసి శుద్ధి చేయడం.
ఓకే.
ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైన ప్రతి అమావాస్య రోజు ఇట్లా చేసుకోవడం చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అందుంచి ఏంటంటే అమావాస్య రోజు ఏది కూడా బయటికి ఇవ్వకూడదు, ఏది కూడా లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లో ఉంటుంది కాబట్టి అమావాస్య రోజు ఎక్కడ కూడా సంధ్యా సమయంలో డబ్బు ఇయ్యడు, డబ్బు తీసుకోవచ్చు కూడా మన ఇంటి దగ్గర వస్తువు ఏ వస్తువు ద్వారా పోతున్న ఎవరు వస్తుంది, ఆ ఏ వస్తువు ద్వారా పోతున్న అమ్మ అమావాస్య రోజు ఏమి ఇయ్యొద్దు, ఏమి ఇయ్యొద్దు అనేసి అంటారు అనమాట.
ఆ! ఆ! ఓకే.
ఆ రోజు బంగారం అంటే పెరుగు కానీ పాలు కానీ లక్ష్మీదేవి కొన్ని ఉంటాయి, బంగారం కానీ తీపి వస్త్రాలు తీపి వస్తువులు ఏవైనా కూడా చేద్దాం.
ఏంటి అలా ఇవ్వకూడని వస్తువులేంటండి? హ్మ్. హ్మ్.
ఇంకా ఆ రోజు అమ్మవారు అమావాస్య రోజు కొనుక్కోవాలనుకుంటే మన అమ్మవారికి సంబంధించిన కొన్ని వస్తువులు ఉంటాయి, లవంగాన్ని ఇలాచి అని కొన్ని కొనుక్కొచ్చిన సుగంధ ద్రవ్యాలు ఏమి కొనుక్కొచ్చినా కూడా చాలా మంచిది ఆ రోజు ఇంటికి కొనుక్కురావడం.
హ్మ్. సుగంధ ద్రవ్యాలు. ఆహా! ఓకే. ఓకే.
జాజికాయ, జాపత్రి ఇలా ఉంటాయి కదా అవి.
అవును.
తర్వాత మనము కొన్ని పట్ట సాజీర ఇట్లా లవంగ అవి కూడా తెచ్చుకోవచ్చు అనమాట. చాలా మంచిది ఆ లక్ష్మీదేవికి సంబంధించింది.
హుహుహు. ఓకే.
ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనదంటే అమ్మవారి ఆరాధన చేసుకోవడం, అమ్మవారిని ఎట్లా ఆరాధించుకోవడం చేయడం ముఖ్యమైనది అనమాట.
హ్మ్.
ప్రతి అమావాస్య కూడా ఈ తామరమాలతోటి జపం చేయడం వల్ల ఎప్పటికీ సక్సెస్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే. అయితే మనము దీపావళి ఐదు రోజుల పండుగలో భాగంగా ధనత్రయోదశి అంటే అందరికీ కొంత అవగాహన ఉంది. ఆ రోజు మన ఇంట్లో ఉన్న సంపదనంతా అమ్మవారి ముందు పెట్టి ఆరాధించాలి అని. మరి నరక చతుర్దశి రోజు అమ్మవారు అయితే రాక్షస సంహారం చేసింది. మరి మనం ఏం చేయాలి ఆ రోజున? అసలు ఏ రంగ- ఏ రకంగా విధి విధానాలు ఆచరించాలి? వాటి గురించి మాట్లాడుకుందామండి.
నరక చతుర్దశి మన కష్టాలని నరఘోష ఇవన్నీ కూడా అన్నీ కూడా సరిపోవడానికి అన్నమాట.
హుహు.
మన కలియుగ బాధలు మొత్తం రాక్షసంతో అన్నీ జరుగుతుంటాయి.
అవును.
ఆ కష్టాన్ని పోగొట్టుకోవడమే ఆ రోజు ప్రత్యేకమైన రోజు అనమాట. నరక చతుర్దశి మనలో దేవత్వము అంటే ఎన్ని యుగాలలో ఒక సిస్టమ్ మారుతుంటుంది.
ఓ
కలియుగం వచ్చే రెండు మన లోపలనే ఉండిపోతుంది అనమాట.
అవును. రాక్షసత్వము, దైవ గుణం.
రాక్షసత్వం, మనిషి దైవత్వం రెండు ఉంటాయి లోపల.
ఓకే.
అందుకంటే ఆ రాక్షసత్వాన్ని పక్క దూరలే పక్క జరిపే తరిమి కొట్టే రోజు అనమాట.
తరిమి కొట్టడం. ఓకే.
ఆ రోజు అభ్యంగ స్నానం చేయడం ముఖ్యమైన అనమాట.
ఆ!
మనకి ఏంటంటే నువ్వుల నూనె మొత్తం రాసుకోవడము, మొత్తం ఒంటి తల అంటూ స్నానం చేయడం, ఇవన్నీ చేసుకోవడం. నరక చతుర్దశి రోజు ఆ రోజు నరకాసుని సంహరించే సమయంలో రాధాదేవి సంహరించింది కాబట్టి ఆ నరక చతుర్దశి చేయడం, రాధాకృష్ణులే కదా మొత్తం టోటల్గా అది చేయడం.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నరక చతుర్దశి రోజు స్వామివారి ఆ రోజు ఖచ్చితంగా ముఖ్యమైనది నరక మనకు అభ్యంగ స్నానం చేయడం ముఖ్యమైనది.
ఓకే.
అభ్యంగ స్నానం చేయడం, ఇంకా సాయంత్రం టైంలో దీపారాధన చేయడం, మనకు ఏమది దీపారాధన చేయడం ఖచ్చితంగా ఆ రోజు ఖచ్చితంగా నువ్వుల నూనెతో వాడడం అనమాట.
దీపారాధన.
దీపారాధన నువ్వులతో నరక చతుర్దశి నువ్వు నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం.
హ్మ్.
మన ఇంట్లో ఎప్పుడైనా కూడా ఇంట్లో ఉన్న దరిద్రాన్ని మొత్తం పోగొట్టుకోవడం.
హ్మ్.
అవసరమైతే ఆ రోజు సాయంత్రంలో రెడ్ పింక్ కలర్ సాల్ట్ ఉంటుంది. ఉప్పులు మొత్తం ఎనిమిది రకాలు మొత్తం ఎదురు ఎదురు కట్టెతో ఉప్పు వస్తుంది, మామూలు సముద్రంతో ఉప్పు వస్తుంది, స్టోన్ తోటి ఉప్పు వస్తుంది.
హ్మ్.
అంటే ఎనిమిది రకాల ఉప్పులలో పింక్ సాల్ట్ తోటి మనము ఇంట్లో మొత్తం అవసరమైతే ఒక వన్ కేజీ మొత్తం ఇల్లంతా చల్లేసి సాయంత్రం టైంలో ఇల్లంతా చల్లేసి వన్ అవర్ టూ అవర్స్ ఉంచేసి దాన్ని మొత్తం మనము ఊడ్చేసి బయట పడేసి మళ్ళీ కొంచెం ఇల్లంతా శుద్ధిగా మనము అదే మొత్తం వాటర్ తోటి మంచిగా తుడిచేసి కడిగేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ అంటే ఆ రోజు మొత్తం మన ఒంటిలో ఉన్నది కూడా తుడిచేసాం, ఇంట్లో ఉన్నది కూడా తీసేసేయాలి.
పింక్ సాల్ట్. హ్మ్.
ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులలో మనకు దీపావళి అనేది చీకటిని తరిపి వెలుతురునిచ్చే రోజు కాబట్టి దానికి ఒక రోజు మొత్తం దీప అమ్మవారు వచ్చే రోజు మొత్తం శుద్ధి చేసేసుకున్నమాట.
ఓకే. అవునండి.
దీపాలు తెల్లారు కాబట్టి అమ్మవారు వస్తే వెలుతురు వచ్చేస్తాం కాబట్టి ఈ చీకటిని అంతా ఆ రోజు తరిమించుకునే సమయం కాబట్టి మన ఒంటిలో ఉన్న రాక్షసత్వం తీసేస్తున్నాం, ఇంటిలో ఉన్న దిష్టి దోషం కానీ ఇంట్లో నకారాత్మక శక్తులు కానీ దుష్టగ్రహాలు ఏవైనా ఉండొచ్చు, గాలి ధూళి ఏదైనా అనుకోవచ్చు, ఇంట్లో అనేది మొత్తం తుడిచేస్తాం అన్నమాట.
హ్మ్. ఆ! ఓకే.
తుడిచేయడం ఆ రోజు మొత్తం టోటల్ శుద్ధి చేసేసుకుంటే అయిపోతుంది. అంటే మన లోపల ఉన్న ఏదైతే చెడు అంతా వెళ్ళిపోతుంటే మన ఆరా అనేది మంచి ఆరా అనేది వస్తుంటుంది.
హ్మ్. ఓకే.
చెడు ఆరా పంపించేస్తాం అనమాట. ఇంట్లో ఉన్న ఆరా వైబ్రేషన్ ఉంటుంది, మన ఒంట్లో ఉన్న ఆరా వైబ్రేషన్ ఉంటుంది. ఈ ఆరా వైబ్రేషన్ మొత్తం శుద్ధి చేసేసుకుంటే చూడండి అందరూ కూడా ఆరా నీట్గా చేసుకోవడం ప్రతి ఒక్కరు కూడా.
హ్మ్.
ఇప్పుడు ఆరా ఇట్లా ఇట్లా తిరుగుతుంటుంది.
హా!
ఆరా నెగిటివ్ ఆరా ఎట్లా అయిపోతాం, ఉల్టా తిప్పేస్తాం, రివర్స్గా తిప్పేస్తాం ఉంటాం.
రివర్స్‌లో.
మనం ఏం చేస్తాం రివర్స్గా, అప్పుడు పెద్దలు ఏం చేస్తారు, ఉప్పు కొబ్బరికాయ రివర్స్గా తిప్పి బయట పడేస్తుంటారు అనమాట.
అవునవును.
అంటే మన ఆరా శుద్ధి చేసుకోవడం ఇవన్నీ కూడా.
ఓకే.
ఆరా బాగుంటే మనకు ఒక రకమైన శక్తి, మన బాడీలో ఒక రకమైన వైబ్రేషన్ మంచి. ఇప్పుడు ఆరా గురించి మాట్లాడుకుంటే మొహంలో ఒక రకమైన కళ ఉంటుంది ఆరా బాగున్న వాళ్ళకి.
ఆహా!
నేను కొంతమంది ఆరా బాగుందనుకో, ఇప్పుడు ఆరా బాగున్న మన ఇంటికి వస్తే మనకు మంచి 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 పాజిటివ్ జరుగుతుంది.
పాజిటివ్ వైబ్రేషన్స్. హ్మ్.
ఒకప్పుడు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు పెద్దలు వెళ్తుండే, అందం తర్వాత కళ వేరే.
ఆ!
ఆరా బాగుంటే ఒక రకమైన కళ ఉంటుంది, ఆరా డల్ ఉంటే కళ ఉండదు.
ఆహాహా!
వాళ్ళు పెద్దలు చూసేది అమ్మాయికి ఆరా బాగుందని చూడడానికి అనమాట.
హ్మ్.
అట్లా ఆరా బాగుందంటే ఇద్దరు భార్యాభర్తలు జీవితం బాగుంటుందని ఆలోచన. ఒక్కరు ఆరా బాగాలేకుండా ఇంకా ఆరా బాగున్నా కూడా ఇద్దరిది సరైన ఫైట్ వేరే విధంగా మారుతుంది.
ఫైటింగ్. హ్మ్.
అందుకే ఆరా కోసమే చూస్తారనమాట. అప్పుడు లక్ష్మీ కళ ఉంది అనేసి అంటే అంటే కళ బాగుంటుంది కాబట్టి ఆరా బాగుంటుంది.
ఆ!
అంటే ఆ రోజు మన నెగిటివ్ ఆరా ఇంట్లో ఉన్న మన మీద ఉన్న ఆరా కూడా మొత్తం క్లియర్ చేసుకోవడం, శుద్ధి చేసుకుంటున్నాం అనమాట.
హుహు.
ఇంత రక్షసూత్రం చెడు దృష్టి దుష్టగ్రహ ప్రయోగాలు ఏమి ఉన్నా కూడా మొత్తం అలా శుద్ధి చేసేది నరక చతుర్దశి రోజు అవన్నీ తీసేస్తే ఇప్పుడు ఒక భయాందోళన మొత్తం వెళ్ళిపోతారు. అప్పుడు అనేది వెళ్తున్నారు అనేది వస్తున్నట్టు మనకి.
హ్మ్. ఓకే. ఓకే.
ఒకరోజు దీపావళికి ముందు మనకు నరక చతుర్దశి రోజు ఇవి చేయడం వల్ల మన ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎలాంటి నక్షత్రం ఉన్నా ఆరా మొత్తం మంచి వైబ్రేషన్ తోటి ఉంటుంది. ఇది మనం పోవడం వల్ల ఆరా సిస్టమ్ మన బాడీకి బాగుంటుంది.
హుహుహు. ఆ!
అభ్యంగ స్నానం వల్ల లోపల ఉన్న సిస్టమ్స్ అవుతుంది, ఆరా శుద్ధి అవుతుంది.
హ్మ్.
ఇంట్లో కూడా శుద్ధి చేసుకోవడం, ఇల్లంతా వీలైతే మొత్తం వాటర్ గంగా వాటర్ ఉంటే ఇంట్లో అంతా చల్లుకోవడం, చల్లేసి ఇల్లు మొత్తం మంచిగా తుడుచుకోవడం.
హ్మ్.
తుడుచుకోవడం తర్వాత మనము దీపారాధన చేసుకోవడం వల్ల నరక చతుర్దశి సిస్టమ్ అంతా వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే. ఇప్పుడు ఆ యమద్వీపాలను పెట్టేది ఈ రోజునేనా అండి? ఈ రోజే పెడతారు.
ఆ రోజే యమదీపం యమ దీపాలు పెట్టడం నరక చతుర్దశి రోజు స్టార్ట్ అనమాట.
హుహు.
అది నువ్వుల నూనె ఖచ్చితంగా వాడాలి, మన ఇష్టం.
ఎన్ని దీపాలు పెట్టాలి? మనిష్టం.
రెండు దీపాలు మాత్రం గుమ్మం కూడా పెట్టడం ముఖ్యమైన అనమాట, మెయిన్ డోర్ కాడ.
మెయిన్ డోర్ దగ్గర.
తర్వాత ఇల్లంతా కూడా వెలుతురుగా ఉంటాడు. చీకటి పారదోలి వెలుతురు తెచ్చుకున్న రోజు కాబట్టి ఈ రోజు మొత్తం మనం చీకటిని పారదోలుతున్నాం.
హ్మ్.
తర్వాత వెలుతురు అనేది దీపం ద్వారా తెచ్చుకుంటాం అనమాట.
హ్మ్.
నువ్వుల నూనె ద్వారా తెచ్చుకోవడం వల్ల ఒకప్పుడైతే నది ఉంటుండే, నది స్నానాలకు వెళ్తుండే అందరు కూడా.
ఆ!
ఇంటనే కాబట్టి ఇంటి నది అంటే నది స్నానాలు చేయడం వల్ల కూడా మనకు ఆరా తొందరగా పెరుగుతుంది అనమాట.
ఆహా!
తీర్థ స్నానాలు అంటుంటారు కదా, టెంపుల్కి వెళ్ళేసి తీర్థ స్నానం అంటే అంటే టెంపుల్కి వెళ్ళేసి రావడము కాదు, తీర్థయాత్ర అంటుండే.
అవును. అవును. అవును.
తీర్థయాత్ర ఏంటంటే తీర్థం ఒకప్పుడు రోజు ఋషులు మునులు అందరూ కూడా జపం తపం చేసింది ఆ నదిలో పవర్ ఇస్తారు. మనకేంటంటే ఎప్పుడైతే మనకు ఆరా శుద్ధి అయిపోయి ఆరా డెవలప్మెంట్ పెరుగుతున్నమాట.
హ్మ్. హ్మ్.
అందునుంచి ఇదంతా రాసుకుని వెళ్ళి నదిలో స్నానం చేస్తే మనలో చెడంతా వెళ్ళిపోయి మనకు ఆరా మెరుస్తుంటారు. మెరిస్తే ఏ పనులు అవుతాయి. ఆరా బాగుంటే వర్క్స్ అవుతాయి, ఆరా డల్ అయితే మన వర్క్లు ఆగిపోతాయి, మన సిస్టమ్స్ అనమాట. అందునుంచే ఎవరైనా మంచి వాళ్ళు మన పక్కకుండా మంచి ఆరా మంచి తొందరగా జరుగుతున్నట్టు. అందుచే గురువుల ఆశీర్వాదం, దేవాలయానికి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఆరా తొందర పెంచుకోవడానికి అందుంచి మనం చేయడం అనమాట. అట్లా
నెగిటివ్ ఆరా ఉంటే దాన్ని క్లెన్స్ చేసుకొని పాజిటివ్ గా మార్చుకోవడము, లేదు అంటే ఆరాని బిల్డ్ చేసుకోవడము. ఈ రకంగా.
ఇదేంటంటే ప్రత్యేకంగా నరక చతుర్దశి చేసుకుంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా తగులుతుంది అనమాట.
ఓకే.
అందుకే ఆరా మొత్తం చెడు ఆరా మొత్తం క్లియర్ క్లీన్ చేసేస్తాం అనమాట. తర్వాత మంచి ఆరా పెంచుకుంటే తెల్లారితే దీపావళి, అమ్మవారు మొత్తం మనకు లక్ష్మీ కటాక్షం ప్రసాదిస్తుంది అనమాట.
అవును, ఇప్పుడు చాలా మంది నివాళులు అని చెప్పిస్తూ ఉంటారు, అది ఈ రోజున దీపావళి అమావాస్య రోజా అండి?
నరక చతుర్దశి
ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నివాళులు
నివాళులు అర్పిస్తారు. నరక చతుర్దశి అందరికీ అది ఎక్కడెక్కడైతే కొంతమంది వాళ్ళ వీళ్ళు కూడా ఒక దగ్గర పెట్టిన దేవాలయం ఉంటుంది కదా, అంటే వీళ్ళకి సంబంధించిన దాన్ని ఏమంటారు, శ్మశాన వాటికలు ఉంటాయి కదా, అడుగు వెళ్ళేసి ఇవన్నీ పూజలు చేసుకొని వచ్చేస్తారు అనమాట. వీళ్ళు ఉంటారు కదా దీపావళి ఒక రోజు ముందు నరక చతుర్దశి రోజు పెద్దలు వాళ్ళు ఎక్కడైతే పెట్టారో అక్కడికి వెళ్ళేసి అందరూ పూజ చేసుకోవడం, తర్వాత వారి పరంగా వాళ్ళ పేరు మీద అన్ని దాన ధర్మాలు చేయడం ఇవన్నీ కూడా అలా జరుగుతుంది అనమాట. నరక చతుర్దశి రోజు పెద్దల పేరు మీద పెద్దల సిస్టంలో జరుగుతుంది. అలా చేయడం వల్ల అన్న ఏదైతే ఏదైతే పెద్దవాళ్ళని కూడా
అంటే పితృదేవతలను కూడా ఆ రోజు స్మరించుకోవడం
స్మరించుకోవడం అనమాట. చేసుకోవడం స్మరించుకోవడం వల్ల మన ఉన్న చెడు అంతా వెళ్ళిపోతే మనకు వాళ్ళ అనుగ్రహం కూడా ఉంటుంది అనమాట, పెద్దల అనుగ్రహం కూడా.
ఓకే ఓకే, ధన్యవాదాలండి.
అంశం
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.